చాలా సంతోషకరమైనటువంటి విషయం చెప్పుకోవాలంటే, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పెద్దలు గౌరవనీయులు మన నగర మేయర్ గారు, అలాగే మా ఖలీల్వాడి శంకర్ భవన్ హెడ్ మాస్టర్ గారు, మరి అలాగే ఈ బ్రాంచ్ మేనేజర్ గారు, వేదికపై ఉన్నటువంటి అకౌంట్స్ మేనేజర్ గారికి, అట్లా ఇంతకుముందు మేనేజర్గా పనిచేసి మాకు ఇవన్నీ ఇప్పేయడానికి ప్రయత్నం చేసినటువంటి స్మితీస్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరికీ, నాతోటి ఉపాధ్యాయులు, మరి రెండు పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, మనం ఈ జొస్అలుక్కాస్ వారికి ఒకసారి పిల్లలు గట్టిగా చప్పట్లతో అభినందించాలి.
ప్రమోద్ కొంచెం చైర్ ఇద్దామా? వెనకాల వాళ్ళకి కనిపించదు.
విషయం ఏంటంటే, ఒక ఐదారు నెలల కింద అసలు మేము నమ్మలే. మేడం గారి డివిజన్ ఏదైతే ఉందో ఆ డివిజన్లో రెండు స్కూల్స్ ఉన్నాయి, ఖలీల్వాడి హై స్కూల్, జెండాగల్లి ప్రైమరీ స్కూల్. మరి ఆ మేడం గారికి ఎలా ఆలోచన వచ్చిందో, మా పిల్లల మీద మా మీద మరి ఆ ఉన్నటువంటి అభిమానంతో ఆ మేనేజర్తో మాట్లాడి, మా స్కూల్లో మా ఏరియాలో రెండు స్కూల్స్ ఉన్నాయి, మీ సంస్థ ద్వారా ఏదన్నా సాయం చేయగలుగుతారా అని ఆ మేనేజర్ కంటే, ఆ మేనేజర్ సరాసరి మా స్కూల్కి వచ్చారు. నేను జొస్అలుక్కాస్ నుంచి వచ్చాను, మాకు మేయర్ మేడం గారు ఏదన్నా పాఠశాలలకి ఆర్థిక సాయం చేయగలుగుతారా అని అడిగారు. అంటే మేము నమ్మలేకపోయినాం, ఇది అవుతుందా, వాస్తవమేనా, అసలు జొస్అలుక్కాస్ వాళ్ళు మనకు సాయం చేస్తారా, అయినా మన మేడం గారు చెప్పారు కాబట్టి కావచ్చు అని ఒక నమ్మకం వచ్చి, ఆయన మీకు ఏం కావాలా, మాకు ఒక లెటర్ పెట్టండి అని చెప్పారు. సరే, మామూలుగా నేను సారు మాట్లాడుకొని ఒక లెటర్ అయితే ఫార్వర్డ్ చేసి, ఆయన మాకు నమ్మకం లేదు, ఇటువంటి లెటర్లు ఎన్నో రాస్తాం చేస్తాం. లెటర్ ఫార్వర్డ్ చేసి వెంటనే మేడంకు చెప్పాం, మేడం మీరు చెప్పినట్టు వాళ్ళు లెటర్ అడిగారు, ఏమేమి కావాలో ఐటమ్స్తో సహా మేము మనకి ఏదైతే విద్యార్థులకు ఉపయోగపడతాయో మరి ఆ ప్రభుత్వము ఏవైతే అందిస్తలేదో ఆ గ్యాప్ ఫిలప్ చేయడానికి కొన్ని మనకు అవసరమైన రాసి లెటర్ మేనేజర్ గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక 4-5 సార్లు ఫాలోఅప్ చేయడం జరిగింది. మేడం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మేడం గారు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అయినా మాకు నమ్మకం లేదు. సరే, ఇక్కడ 4-5 సార్లు వచ్చి మేనేజర్ గారితో కలిసాం. చాలా మంచి సారు, తను కూడా చాలా దీని మీద దృష్టి పెట్టి మా స్కూల్ని చూశాడు, ఖలీల్వాడి స్కూల్ చూశాడు, మా క్లాస్ రూమ్స్ మా పిల్లల్ని కూడా సార్ వచ్చి చూశారు. చూసిన తర్వాత ఆయనకు కూడా ఏం బుద్ధి పుట్టిందో తెలియదు, కానీ ఈ స్కూల్కి ఏదన్నా మనం మన జొస్అలుక్కాస్ ద్వారా అందించాలని ఒక దృఢ నిశ్చయంతో ఆయన ఏం చేసిండంటే, ఇప్పుడైతే మీకు రాదు, ఇప్పుడు కష్టం, ఈ ఇయర్ అయిపోయింది అంటే కొద్దిగా మేము నిరుత్సాహపడ్డాం, అయ్యో మరి అనుకున్నాం. అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మీది శాంక్షన్ వచ్చింది, మీరు వచ్చి ఆ కొటేషన్స్ ఇవ్వండి అనగానే బాగా సంతోషపడ్డాం. నేను వాసుదేవరావు సార్ వచ్చి నిజంగా నా కాదా అని మళ్ళీ సార్ దగ్గరకు వస్తే, లేలే మీకు శాంక్షన్ వచ్చింది, అదేదో చెన్నై నుంచి రావాలన్నారు, మీరు కొటేషన్స్ ఇవ్వండి, కేరళ కొటేషన్స్ ఇవ్వండి అంటే టకా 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 అన్ని సంబంధించిన కొటేషన్స్ మేము సబ్మిట్ చేసాం. ఆ విషయం కూడా మేడం కొటేషన్ ఇచ్చిన తర్వాత చెప్పాం. కొటేషన్ ఇచ్చిన తర్వాత అది కూడా శాంక్షన్ అయ్యి వచ్చింది, మీరు ఆ షాప్లోకి పోయి సామాన్లు తెచ్చుకోండి అన్నారు. మేము పోయి షాపులకు అడిగాం, మరి అకౌంట్లో పైసలు పడ్డాయంటే పడ్డాయి అన్నారు. మాకు పైసలు తెలియదు, ఏం తెలియదు, అంత ట్రాన్సాక్షన్ అక్కడ కేరళ నుంచి ఇక్కడ షాప్లకు. అంటే నిజంగా చూడండి, వాళ్ళు కోట్ల రూపాయల మంచి మేలిమి బంగారం లాంటి వస్తువులు తయారు చేస్తూ మా ఒక వ్యాపార రంగంలో దిగ్గజంగా ఉంటూ, ఇంకోటి తను సంపాదించిన దాంట్లో కొంత సామాజికంగా మనం కూడా ఎందుకు తోడ్పాటు అందించవద్దనేటువంటి ఒక ఆలోచనతోటి జొస్అలుక్కాస్ యాజమాన్యం మరి ఈ మారుమూల పట్టణానికి మారుమూల ఉన్నటువంటి ఈ రెండు స్కూళ్ళకు మరి దాదాపు 2,80,000 దాకా బహుశా ఖలీల్వాడి స్కూల్కి వచ్చినాయి. నాకు వచ్చి 2 లక్షల దాకా నాకు వచ్చినాయి. నాకు వచ్చిన దాంట్లో ఫస్ట్ స్క్రీన్ టచ్ టీవీ. ఈ స్క్రీన్ టచ్ టీవీ అంటే దానికి డిజిటల్ లెసన్స్ మనం పెట్టి పిల్లలకు చూపించచ్చు, చాలా లాభంగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా అట్రాక్ట్ అవుతారు, చెప్పిన అంశాన్ని త్వరగా గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు ఎప్పుడు అనిపించేది, ఒక టీవీ ఉండి స్క్రీన్ టచ్ డిజిటల్ టీవీ ఉంటే పిల్లల్ని చెప్తే ఎంత బాగుంటుందో అని మా స్టాఫ్తోని మా టీచర్లు ఈడ ఉన్నారు, వాళ్ళతో నేను చర్చించేవాడిని. ఎట్లా అబ్బా ఎట్లా సంపాదించాలా, ఊకే ఆ టీవీలో తీన్మార్ మల్లన్న ఇట్లా జరుపుకుంటా చెప్తూ ఉంటాడు వార్తలు, అసుంటి టీవీ ఇది ఇప్పుడు మాకు ఇచ్చింది. ఆ తీన్మార్ మల్లన్న గుర్తుకొస్తుండే. అయితే ఇప్పుడు చాలామందికి నేను అదే చెప్పిన, తీన్మార్ మల్లన్న వాడే టీవీ మాకు వచ్చింది అని చెప్పేసి. అయితే అదొక టీవీ మాకు దాదాపు 98,000 వరకు ఉంటుంది అది. తర్వాత మాకు వోల్టాస్ వాటర్ డిస్పెన్సర్ అంటే మా స్టాఫ్లో టీచర్లు తాగడానికి చల్లగా వేడి రెండు రకాల వాటర్ వస్తాయి అలా మా స్టాఫ్ కోసం అని చెప్పి అది. అయితే పిల్లలకు వాళ్ళకి అడిగాం, ఇవి చాలా ఏరియా వాటర్ సరిగా లేవు, కలుషితం వాటర్ తాగుతున్నారు పిల్లలు, ఎట్లా అంటే వాటర్ ఫిల్టర్ పెట్టాం. వాటర్ ఫిల్టర్ వస్తుందో రాదో అనుకున్నాను. నిజంగా వాటర్ ఫిల్టర్ రావడం అంటే నేను చాలా మరి పిల్లలు మీరు గట్టిగా సపోర్ట్లతో రేపు మీకు మంచి వాటర్ అందుతుంది. దాంట్లో water filter already 1000 litres tank fit అయిపోయింది, ఫిల్టర్స్ కూడా ఫిట్ అయినాయి. ఇప్పుడు పిల్లల ఫిల్టర్ వాటర్ తాగడానికి సిద్ధంగా ఉంది. మరి ఈ వాటర్ ఫిల్టర్ 64,000 అయింది. 64,000 అది ఫిట్టింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. కాకపోతే ఒక మంచి వాటర్ దాంతో పక్క స్కూల్ కూడా ఈ స్కూల్ నుంచి అక్కడ కూడా ఫిల్టర్ వాటర్ సప్లై మేము అరేంజ్ చేసుకున్నాం. అంటే రెండు స్కూళ్ళకు జొస్అలుక్కాస్ ద్వారా ఒక మంచి వాటరు అందుతుంది మేనేజర్ గారు. దీంతోపాటు మాకు మైక్ సెట్ లేదు. ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా, సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలన్నా, పిల్లలతోని ఏదైనా ఏది national functions 15 August, 26 January, children's day ఇలాంటి వాటికి ఏదైనా చేయాలంటే మైక్ సెట్ లేదని చెప్పి వాళ్ళ దృష్టికి తెస్తే అది కూడా ఇచ్చారు. అది ఒక 11,000 దాకా అయింది. తర్వాత ఈ లైబ్రరీ బుక్స్ ఉంచుకోవడానికి ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ నుంచి లైబ్రరీ బుక్స్ వస్తాయి కానీ దాన్ని భద్రపరచడానికి సరైనటువంటి అల్మారాలు లేవంటే అది బుక్ సెల్ఫ్ ఒక 2 ఇచ్చారు. దాదాపు 6.5 7 హైట్ ఉంటుంది. మొన్ననే మేనేజర్ గారు మన ఇంకొక సారు మా స్కూల్కి వచ్చి అవన్నీ చూశారు సామాన్లు. కొన్ని సామాన్లు ఏమో ఈడ ఉన్నాయి మాయి, కొన్ని సామాన్లు ఏమో అక్కడ పెట్టాం. ఈ రకంగా మాకు జెండాగల్లి స్కూల్కు ఈ యొక్క వస్తువుల్ని డొనేట్ చేయడం ఇది మేము మర్చిపోం మేనేజర్ గారు. ఇది చాలా మాకు ఒక లైఫ్లో మా సర్వీస్లో ఒక మర్చిపోలేని సంఘటన. మీ జొస్అలుక్కాస్ వాళ్ళు ఈ రకంగా మాకు అందించడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దట్టు మాకు ముఖ్యంగా మేడం గారికి చెప్పాలా ధన్యవాదాలు, అసలు కృతజ్ఞతలు. ఎందుకంటే రిస్క్ తీసుకొని మేడం గారి ఏరియాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ మీద ఎప్పుడైతే మేయర్ అయినరో, మేయర్ అయిన తెల్లారి ఆమె స్కూళ్ళ మీద ఎడ్యుకేషన్ మీద పడ్డారు నిజామాబాద్లో. చాలా మంచి పరిణామం. ప్రతి స్కూల్ పోవడం, చూడడం, ఆడేమైనా సమస్యలు ఉంటే అక్కడ కలెక్టర్ గారు పానం తినడం, DO గారు పానం, ఎప్పుడు ఇట్లా మీటింగ్లో కూర్చున్నప్పుడు కలెక్టర్కు చెప్తుండే మేడం, ఓన్లీ స్కూళ్ళ గురించి మాట్లాడుతుండే స్టేజ్ మీద. సరే, ఈ విధంగా మేడం హయాంలో మరి మాకు ఖలీల్వాడికి ఈ రకంగా వస్తువులు అందించడం చాలా ధన్యవాదాలు సార్. మీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు మాటలు రావడం లేదు, కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం. కాబట్టి నాకు ఇచ్చినటువంటి అవకాశంకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్షికోత్సవ విజయోత్సవ సందర్భంగా జొస్అలుక్కాస్ వారు నిర్వహించినటువంటి సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మేయర్ మేడం గారికి, తర్వాత ఈ జొస్అలుక్కాస్ ఈ బ్రాంచ్ మేనేజర్ గారు శ్రీ గణేష్ గారికి, తర్వాత మన అకౌంట్స్ ఆఫీసర్ గారికి, తర్వాత నా స్కూల్ జెండా గల్లీ నా కాంప్లెక్స్ దాంట్లోనే వస్తుంది. ఆ యొక్క హెడ్ మాస్టర్, పూర్వపు హెడ్ మాస్టర్ రామచందర్ గైక్వాడ్ సార్కు, తర్వాత మా స్టాఫ్ విద్యార్థిని విద్యార్థులకి, తర్వాత ఇక్కడ జొస్అలుక్కాస్ మిగతా స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఖలీల్వాడి స్కూల్ మీ అందరికీ తెలుసు. ఒకప్పుడు 1940 కన్నా ముందల 7-8 జిల్లాలకు హిందీ మీడియం కేంద్రంగా బస్టాండ్ పక్కన ఉండేది. దాన్ని విడదీసేసి అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఒకటి నాగారము, తర్వాత ఇంకొకటి ఆటో నగర్కు చేంజ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇక్కడ నాగారంకు చేంజ్ చేయడం జరిగిందో స్థలాభావం వల్ల కొత్తగా కట్టడ కన్స్ట్రక్షన్ తర్వాత ఎలాంటి ఎమ్యూనిటీస్ లేకుండా స్కూల్లో చాలా ఇబ్బందులు ఉండేవి. నేను ఎప్పుడైతే అక్కడ ఇన్ఛార్జిగా తీసుకున్నానో అప్పుడు మేడం గారు ఆ వార్డు కౌన్సిలర్గా, అలాగే మా అదృష్టంకు మేయర్గా ఎన్నికయ్యి అక్కడ ఉండడం అన్నది ఆ పాఠశాల అదృష్టంగా భావిస్తున్నాను. మేడం గారు అడిగారు మీకేం కావాలి అని. మేడం ఇగో ఈ అవసరాలు మాకున్నాయి అని అన్నాను. అనగానే నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి వారు వీటిని కన్సల్ట్ చేయడము, తర్వాత వేరే వేరే కార్యక్రమాల్లో కలవడం వల్ల వారిని ఒప్పించి మా రెండు పాఠశాలకు కూడా ఏవే ఎమ్యూనిటీస్ అవసరమో అవన్నీ కల్పించినందుకు మేడం గారికి, అట్లానే మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మా అవసరాలు తీర్చినటువంటి ఈ 60వ వార్షికోత్సవ సందర్భంగా 60th anniversary day celebration సందర్భంగా మాకు ఆ వస్తువులన్నీ కూడా ఇవ్వడం అన్నది జొస్అలుక్కాస్ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ధన్యవాదాలు అన్నది మా పాఠశాల ఉపాధ్యాయులు, పేరెంట్స్, తర్వాత పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ చాలా పూర్ స్టూడెంట్స్ మా హ్యాబిటేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా poor. They are also migrated from Maharashtra people are most of them are there. So వాళ్ళందరూ కూడా thank the Jos Alukkas organization and foundation also, Alukkas foundation. So అక్కడ ముఖ్యంగా ఏంటి అంటే రెండుగా విభజించినప్పుడు ఏమైంది అంటే ఏదొచ్చినా గవర్నమెంట్ వసతి ఒకటే స్కూలు, కొన్ని అటు వెళ్తాయి కొన్ని ఇటు వస్తాయి. అక్కడ ఇబ్బంది అయింది. హై స్కూల్ ఉర్దూ మీడియంకు 3 టీవీలు వచ్చినాయి, తెలుగు మీడియంకు లేవు. మేడంకి అదే చెప్పాను, ఇట్లా మీ తెలుగు మీడియంకు లేవు మేడము అని అంటే మేడం గారు స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకుని వారికి చెప్పడం వల్ల మాకు 75 ఇంచులు 2 టీవీలు వచ్చినాయి.
చాలా అంటే దాని ద్వారా ఏమవుతుందంటే పిల్లలకు, మనం చిన్నపిల్లలనే చూడండి, ఏదైనా టీవీని పెడితే ఏదైనా కానీ కంటిన్యూస్ చూస్తారు, కానీ చెప్పితే బోర్ వస్తుంది. అట్లానే నేషనల్ లెవెల్లో ఈ స్టేట్ లెవెల్లో ఈ అన్ని లెసన్స్ బాగా చెప్పబడినాయి, అట్రాక్టివ్గా తయారు చేయబడ్డాయి, ఇన్ఫర్మేటివ్గా ఉన్నటువంటి లెసన్స్ అన్నిటి కూడా దాన్ని క్రోడీకరించడం జరిగింది. అవన్నీ కూడా టీవీ ద్వారా ఈ పేద విద్యార్థులందరూ కూడా చూడడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా లేవు ఇంత టీవీలు కానీ ఇవన్నీ కూడా. సో ప్రైవేట్ స్కూల్లో కూడా లేని ఈ స్కూల్కు రావడం అన్నది చాలా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అట్లనే దాంతోపాటు హెడ్ మాస్టర్ చైరు, తర్వాత టేబులు, తర్వాత చైర్స్, ఫర్నిచరు ఇవ్వడం, అట్లనే సీసీ కెమెరా ప్రొటెక్షన్ కోసం రావడం మా అదృష్టము. ఇవన్నీ కలిపి దాదాపుగా మాకు 2,80,000 వర్త్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ జొస్అలుక్కాస్ ఫౌండేషన్ ద్వారా మేము తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారిని, తర్వాత మేడం గారిని మేము ప్రత్యేకంగా మా పాఠశాల పేరెంట్స్, టీచర్సు, తర్వాత స్టూడెంట్స్ నుంచి వారికి ప్రత్యేక అభినందనలు, తర్వాత ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాము.
జొస్అలుక్కాస్ ఏదైనా సరే, ఇదే అంటే ఏ నగల షాప్కి వెళ్ళినా కూడా కొనడానికి మాత్రం వస్తాం. ఈరోజు ఫస్ట్ టైం అంటే ఈరోజు ఈ విధంగా ఒక స్కూల్కి వాళ్ళు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేది చాలా ఆనందదాయకం, అలాగే చాలా గొప్ప విషయం కూడా. ఎందుకంటే అందరూ కూడా ఈ విధంగా ఆలోచిస్తే సమాజంలో చాలా మటుకి స్కూల్స్ అనే కాదు, ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి పిల్లలకు, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఇందులో ముఖ్యంగా జొస్అలుక్కాస్ వారి యాజమాన్యం, వారి చైర్మన్ గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారికి ఇది మంచి ఆలోచన వచ్చింది. కేవలం మనము వ్యాపారం చేస్తున్నాం, మన లాభాలు గడిస్తే సరిపోతుంది అని అనుకోకుండా సమాజానికి కూడా సేవ చేయాలి. మనం సంపాదించుకున్న దాంట్లో ఒక 5 పైసలు 10 పైసలు ప్రజలకు కూడా మనము సహాయం చేయగలిగితే బాగుంటుంది అని ఒక మంచి ఆలోచనతోని ఈ విధంగా ప్రతి సంవత్సరం ఒక టార్గెట్ పెట్టుకొని ఇంత అమౌంట్ ఈసారి ఎవరికైనా మనము అంటే చాలా నీడ్ఫుల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని ఏదైతే ఆలోచన చేశారో నిజంగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని ఇప్పుడు ఈసారికి మనం స్కూల్ని చూసాం. మళ్ళీ అంతకుముందేమో గవర్నమెంట్ హాస్పిటల్కి 30 లక్షల బస్సుని కూడా వారు ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక డిపార్ట్మెంట్కి అక్కడ అవసరం. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలామంది నిరుపేదలే వస్తుంటారు, అక్కడికి పేషెంట్స్ చాలామంది ఉంటారు. అక్కడ కూడా ఒక బస్సుని ఇవ్వడం అనేది అంత చిన్న విషయం కాదు. 30 lakhs అంటే నిజంగా అది నిజంగా చాలా గొప్ప విశాల హృదయం అనుకోవాలి. వాళ్ళ చైర్మన్ గారికి, వాళ్ళ సిబ్బంది వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈసారి అదృష్టం నాకని కాదు, మా పిల్లలకు అనుకోండి. ఎందుకంటే వాళ్ళంతా నిరుపేద పిల్లలే. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడాను డైలీ లేబర్ కూలి పనికి వెళ్తే కానీ వాళ్ళ చదువులు కానీ పొట్ట కానీ నిండని ఫ్యామిలీస్ అవి. వాళ్ళకి ఆ గవర్నమెంట్ నుంచి వస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి అన్నీ కూడా ఫుల్ఫిల్ కావు. ఈ విధంగా ఇప్పుడు మీరు ఇచ్చిన ఏవైతే టీవీస్ ఉన్నాయో, అలాగే మంచి ఫిల్టర్ వాటర్ వస్తుందో, దానివల్ల వాళ్ళకి ఇంకా మంచి ఫుడ్తో పాటుగా మంచి వాటర్, ఎందుకంటే ఇప్పుడు కంటామినేటెడ్ వాటర్తో ఇప్పుడు చూస్తున్నాం, బయట ఎక్కడ చూసినా కూడా వైరల్ ఫీవర్సే, ఎక్కడ చూసినా కూడా అందరికీ కూడా వ్యాధులు జబ్బులతోనే ఉంటున్నారు. ఇట్లాంటి సమయాలలో మీరు ఇచ్చినటువంటి వాటర్ది డ్రింకింగ్ వాటర్తో వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి మరి ఆ టీవీలలో కూడా పిల్లలు అది చూసి చదువుకున్నారు అని అంటే చాలా చక్కగా వాళ్ళకి అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ థింగ్స్. మా హెడ్ మాస్టర్స్ ఇద్దరు కూడాను పిల్లల అవసరాలను గమనించి వాళ్ళ కొటేషన్ మీకు ఇవ్వడం, మీరు వెంటనే దాన్ని అమలు చేసి వాళ్ళకు వచ్చే విధంగా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇందులో నరేందర్ అన్నకు నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పాపం నేనైతే ఎన్నిసార్లు కాల్ చేశాను, అన్న ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది, అన్న ఏమైంది, ఎక్కడి వరకు వచ్చింది అని. ఎందుకంటే వాళ్ళ మేనేజర్ ఎవరో మారారు, వాళ్ళు రావాలి అని చెప్పేసి కొద్దిగా డిలే చేశారు. అయినా కూడా లాస్ట్కి మా పిల్లలకు ఎక్కడి నుంచి మీరు ఇచ్చారు, మా సార్లందరూ కూడా ఇక్కడికి వచ్చారు, మేడమ్స్ గిట. మీ అందరికీ హ్యాపీయేనా? పిల్లలు మీ అందరికి సంతోషమేనా? బాగా చదువుతారా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం? ఇవి మీకోసమేనా? ఒకసారి నిలబడండి. ఎంతమంది వచ్చారు? అదే సండే అయినా మీకోసం మీరు వచ్చారు, మీకు అందరికీ హ్యాపీ కదా? ఇప్పుడు మంచి డిజిటల్ అవి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు బాగుండాలి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని వీళ్ళంతా కూడా కష్టపడుతున్నారు. ఇప్పుడు నా ద్వారా సార్లకి, సార్ల ద్వారా మీ అందరికీ చెప్పండి ఒకసారి, మీ మాటలలో చెప్పండి. Thank you. Okay, కూర్చోండి. నేను ఆశీర్వదిస్తూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా నిజామాబాద్లో ఇప్పుడే కాదండి, మీకు వీలైతే ఇక ముందు కూడా మాకు ఇంకేదైనా సాయం చేసినా కూడా ఇంకా సంతోషం. ఎందుకంటే మీకు తెలుసు, మీరు వెళ్ళి చూశారు స్కూల్స్, ఆ ఏరియా ఎలా ఉందో మీ అందరికి కూడా తెలుసు. ఇక ముందు కూడా ఏదైనా మీ వల్ల జరిగితే మాకు ఇంకా సాయాన్ని అందించగలరని చెప్పేసి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.